రతి, శాంతించు, విలపించకు. కానున్నది కాకమానదు. జరిగిన దాన్ని స్వీకరించు.
ఓ పరమేశ, ఏ అపరాధానికని మమ్మల్ని దండించారు? దేవేంద్రుడు దేవతలు చెప్పగా మన్మధుడు తమపై పుష్పబాణాన్ని ప్రయోగించి తమ సమాధిని భంగం చేశాడు. ఇందులో మా స్వార్థమేమీ లేదు. దేవతల దుర్గతిని సమాప్తం చేయడానికి వారికి సహాయం చేశాం. ఇక మాకే దుర్గతి పట్టింది. ఎందుకిలా ఎందుకిలా అయింది ప్రభు? ఓ పరమేశ, నన్ను కరుణించు. మృత్యువు అభిశాపాన్ని అనుభవించగల సామర్థ్యం నాకు లేదు. మన్మధుని బ్రతికించండి, ఆయన లేక జీవించలేను. నన్ను కరుణించండి, మన్మధుని బ్రతికించండి.
దేవాది దేవా, దేవాది దేవా, కామదేవుడు నిరపరాధి. కామదేవుడు మా దేవతల హితవు కోరినవాడే. తమరిలోనూ Parvati Devi మదిలోనూ అనురాగం రగిలించాడు. కామదేవుని క్షమించండి, అతన్ని మళ్ళీ బ్రతికించండి దేవాది దేవా, మళ్ళీ బ్రతికించండి.
విధి విధానం బలీయమైనది. అది దేవతైనా దేవి అయినా దానవుడైనా మానవుడైనా ప్రతివారు తాము చేసిన కర్మల ఫలితం అనుభవించక తప్పదు.
ఓ పరమేశ, కామదేవుని క్షమించండి. అతడు చేసిందంతా స్వార్థానికి కాక పరమార్థం కోసమని చేశాడు. అందుకే అతని అపరాధం క్షమార్హం. ఓ పరమేశ, మన్మధుణ్ణి పునర్జీవితుణ్ణి చేసి అతని పత్ని రతిపై దయచూపండి.
అవును పరమేశ, రతిని కరుణించండి. కామదేవుణ్ణి పునర్జీవితుణ్ణి చేయమని మేమందరం వేడుకుంటున్నాం పరమేశ.
ఓ పరమేశ, తమరు గనక కామదేవుని బ్రతికించకపోతే నేను నా ప్రాణాలు త్యజిస్తాను, ఇక్కడే ప్రాణత్యాగం చేస్తాను.
మా సమాధిని భంగం చేసి మమ్ము యోగం నుంచి భోగం వైపుకు మళ్లించిన పాపంలో నీవు కామదేవునితో పాలు పంచుకున్నావు. జరిగిన అనర్థానికి పరిణామం కామదేవుడు అనుభవించాడు. కొంతవరకు నీవు అనుభవించాలి.
ఓ పరమేశ, నేను తమను దయాభిక్ష కోరుతున్నాను. తమరు దండింప చూస్తున్నారా?
దండించడం అయితే అయిపోయింది రతి. ఇక ప్రాయశ్చిత్తం చేసుకోవడమే తరువాయి.
చేసుకుంటాను, ప్రాయశ్చిత్తం చేసుకుంటాను.
అయితే వినురతి, నీ పతి కామదేవుడు మా మూడో కంటి జ్వాలల్లో భస్మీపటలం అయిపోయినప్పటికీ మృత్యువుకు లోనవ్వలేదు. అతడు మా కృప వల్ల పునర్జీవితుడయ్యాడు.
అతడు భౌతిక నేత్రాలకు కనబడడు. అతడు బ్రతికి ఉన్నప్పటికీ అంగరూపంలో కానరాడు. అతడు అనంగుడైపోయాడు. మన్మధుడు అతడిక సశరీరుడు కాడు, అశరీరుడైపోయాడు. అతడిక అనంగుడు, మనోజుడు అని పేరు పొందుతాడు.
ఏం చేయటం అశరీరుడైన పతిని పొందాక?
ప్రాయశ్చిత్తం చెయ్యాలి రతి.
ప్రాయశ్చిత్తం చేసుకుంటాను, కానీ ఇంత కఠోరం చెయ్యకండి.
ప్రాయశ్చిత్తం చెయ్యడం పాపాలు చేసిన వారి కోరిక ప్రకారం జరగదు. ఎవరి పట్ల దుష్కర్మ జరిగిందో వారి ఇచ్ఛానుసారం జరుగుతుంది.
తమరి ఇచ్ఛానుసారమే కానివ్వండి పరమేశ, కానీ నాకిది తెలుసు, తమరు సర్వశక్తిమంతులు, ఎంతో సమర్థులు. తమరు గనక కృపతో కరుణతో నాది నా పతిది అపరాధం క్షమిస్తే నా పతి నాకు సశరీరుడే లభించగలడు.
తప్పక లభిస్తాడు, కానీ ఇప్పుడు కాదు.
మరి ఎప్పుడు ప్రభు?
నీవు ద్వాపరయుగం దాకా వేచి ఉండాల్సి ఉంటుంది.
ద్వాపరయుగం దాకా?
ఆ ద్వాపరంలో కామదేవుడు భగవానుడు శ్రీకృష్ణుడు పుత్రుడు ప్రద్యుమ్నుడుగా జన్మిస్తాడు. అతడు నీకు పతి రూపంలో లభిస్తాడు.
ధైర్యం వహించు రతి. పరమేశ్వరుడు నీకు చెప్పిందంతా నిజమే కాగలదు. ద్వాపరయుగంలో మన్మధుడు మళ్ళీ లభించగలడు. నారాయణ నారాయణ.
రతి, రతి, నిజమేమంటే నేను నీకు అపరాధం చేశాను. కామదేవుడు నా సహాయానికనే ప్రయత్నించాడు, కానీ అతడికి గతి పట్టింది.
దేవేంద్ర, తమరి దుర్గతి చూసి స్వామి స్వయంగా సహాయం చేయవచ్చారు. ఇందులో తమ దోషమేముంది? ఎవరికి తెలుసు ఇలా జరుగుతుందని? విధి లిఖితం ఎవరికి తెలుస్తుంది? ఇక నాకు ఒకటే ఆధారం, ప్రియ కామదేవుని భస్మం.
భస్మమైపోయాడు. ఇంకేమవుతుంది? ఇదే జరుగుతుంది. తారకాసురుణ్ణి ఎదిరిస్తే కామదేవా ఇదే జరుగుతుంది, ఇదే. నీవనుకున్నావు నీ పుష్ప బాణాలతో నీవు శివుని వివాహం జరిపించేద్దామనే, శివపుత్రుడు జన్మిస్తాడని, వాడు నన్ను వధిస్తాడని, నేనేమో మరణిస్తానని. సర్వ జగతికి తెలుసు ఎవరు మరణించారో. ఇక శివపుత్రుడు జన్మించే ప్రశ్నయే తల ఎత్తదు. ఆ బ్రహ్మ వరాల ప్రకారం ఇక నేను అమరుణ్ణి. నన్ను ఎవ్వరూ చంపలేరు, ఎవ్వరు. సేనాపతి, నన్ను ఎవరైనా చంపగలరా?
లేదు మహాబలి, ఎవరైనా చావదలుచుకుంటే వారు మిమ్మల్ని చంప సాహసిస్తారు.
అయితే కానీ ఈ సంతోష సమయాన కాస్త ఆనందం, కాస్త రక్తి, ఉల్లాసం.
ఆజ్ఞాపించండి మహాబలి.
అయితే వెళ్ళు. బంధితులైన ఇంద్రుడి అప్సరసలు వాళ్ళు కామదేవుడు మరణించాడని కంట తడి పెడుతున్నారుగా, తీసుకురా, మా ఎదుట నృత్యం చెయ్యమను. వెళ్ళు.
చిత్తం మహాబలి.
మదిరా.
మన్మధుడు భస్మం అవటం వల్ల తారకాసురుడు తనకేమీ అడ్డులేదని విర్రవీగుతూ ఎనలేని సంతోషంతో మధువు నృత్యాలలో మునిగి తేలాడు. అతడు మరిచిపోయిన చేదు నిజమేమిటంటే, ఈ సంఘటన జరిగినంత మాత్రాన విధి విధానం ఎన్నటికీ మారబోదు. కామదేవుడు భస్మీపటలం అయినప్పటికీ కూడా పార్వతి తపస్సుకు దృఢ నిశ్చయానికి లేశమైన భంగం కలగలేదు సరికదా, ఆమె మరింత దృఢ సంకల్పంతో తపస్విని వేషం ధరించి హిమవంతుని ఎదుటికి వచ్చింది.
పుత్రి పార్వతి, తపస్సుని వేషంలోనా?
అవును పితాశ్రీ, తమరి ఈ పుత్రిక తపస్సు చేయగోరుతోంది.
పుత్రి, నేను నీ ఈ వేషాన్ని చూడలేను. నీ కోరిక వినలేకుండా ఉన్నాను.
తండ్రి అయ్యుండి కూడా తమరే నా మనసు తెలుసుకోలేకపోతే ఇంకెవరికి చెప్పుకోను? నన్ను తపస్సు చెయ్యనీయండి పితాశ్రీ.
కామదేవుడు భస్మం అయిన తరువాత ఇక శివారాధనకు అర్థమే ఉందమ్మా? అంత వ్యర్థమే. నా మాట విను. నీకోసం ఎవరైనా మంచి వరుణ్ణి వెతికి నీకు వివాహం చేస్తాను.
వద్దు పితాశ్రీ, వద్దు. ఇలాంటి కఠిన కఠోర శబ్దాలు వినడమే నా పాలిట పాపం. నేను జన్మ జన్మాలకు సదాశివుని పతి రూపంలో ఎప్పుడో స్వీకరించాను. ఇక అన్యులెవరి గురించి ఆలోచించడము, పేరు వినడము నా ధర్మానికి స్వభావానికి విరుద్ధమే, విరుద్ధమే.
పార్వతి, నీ ఆవేశం కాస్త తగ్గించు. అంతేకాకుండా తల్లిదండ్రుల గౌరవాన్ని కూడా నిలబెట్టు. నీ మాటలు, నీ ధోరణి అన్నీ నీ వయసుకు చాలా మించినట్లుగా ఉన్నాయి.
నేనేం చేశానమ్మా?
ఇంతవరకు ఇంకా ఏమీ చెయ్యలేదు. కానీ ముందు ముందు నీవు చేయదలుచుకున్నది అది ఉచితమేనా? నీవు రాజకుమార్తెవు. రాజభవనంలో, రాజప్రాసాదంలో నీవు పుట్టి పెరిగిన దానివి. శివుని కోసం శివారాధన, తపస్సు చెయ్యడానికి అనుమతి నీకు నేను ఎన్నడూ ఇవ్వలేను. నేను నీ కోమల శరీరాన్ని తపోజ్వాలలలో ఎన్నటికీ బలి కానివ్వను, ఎన్నటికీ బలి కానివ్వను.
ఒక రాజకుమారివై ఉండి ఎవరో యోగిపై ఇటువంటి అనుబంధం పెంచుకోవటం అనేది మన కుటుంబానికి శోభ కలిగిస్తుందా?
ఇందులో తలవంపులే ఉంది.
ఉంది. కోమలి రాకుమారికి కఠోరుడు యోగిపై ప్రేమ ఎన్నడూ కనీ విని ఎరుగం.
నేటిదాకా జరగనిది భవిష్యత్తులో జరిగితే అది అనుచితమని ఏ ఋషి చెప్పాడు, ఏ ముని అన్నాడు?
తర్కం బాగా నేర్చావు పార్వతి.
నాకు ఉచితం అనిపిస్తే దాన్ని నిరూపించ ప్రయత్నించడం తర్కం అనిపించుకోదు.
మైనాక, నీవు నీ తల్లి ఇద్దరూ శాంతించండి. మొండితనం, కోపం ద్వారా మనం ఏ నిర్ణయానికి చేరుకోలేము. నేను నిశ్చయించాను.
పార్వతికి తపస్సు చేయడానికి అనుమతిస్తాను.
పితాశ్రీ,
పితాశ్రీ, తమరి నిర్ణయం బాగా ఆలోచించే చేశారా?
నీవి ప్రశ్న నన్ను బాగా ఆలోచించే వేశావా?
తమరు నా ఏ అభిప్రాయంతోనూ ఏకీభవించరాయే.
ఇక నాకు సెలవివ్వండి పితాశ్రీ.
లేదమ్మా, నేను నిన్ను ఒంటరిగా వెళ్లేందుకు అనుమతించను. జయ విజయలు కూడా నీ వెంట వస్తారు.
ఇక నాకు సెలవివ్వమ్మా.
పార్వతి, నా చిట్టి తల్లి, నా చిట్టి తల్లి.
ఈ స్థలం బావుంది. ఇది శాంతంగా ప్రశాంతంగా ఉంది.
ఆ ఈ స్థలం రమణీయంగా ఉంది.
ఇలాంటి చోట ఏకాగ్రతతో తపస్సు చేయవచ్చు. నేను ఇక్కడే కూర్చుని తపస్సు చేస్తాను.
ఇక్కడ తపస్సు చేస్తావా ఒంటరిగా?
ఇంత ఘోర ఏకాంతంలోనా?
నిర్మానుష్యమైన ఈ చోట నీకు భయం వెయ్యదా?
ఎటువంటి భయం? ఎవరిని చూసి భయం? విధాత రక్షిస్తాడుగా.
లేదు పార్వతి, మేము నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళలేము.
మేము మహారాజుకి మహారాణికి ఏం చెప్పాలి?
ఈమె చెప్పిన సమాధానమే వారికి చెప్దాం. అడగని ఎందుకు వెళ్ళింది, ఎలా ఒంటరిగా వదిలి వచ్చారని.
చూడండి, మీ మొండితనం బాగాలేదు.
నీ మొండి పట్టు సముచితమా?
మీరిద్దరూ ఆవేశపడి లాభం లేదు. నా కర్తవ్యం నిర్వర్తించనివ్వండి. ఆవేశంతో కర్తవ్యం పూర్తి కాజాలదు. ఇక మీరిద్దరూ వెళ్ళండి.
కాస్త ఆలోచించు పార్వతి, ఈ ఏకాంతంలో నిన్నొంటరిగా వదిలి ఎలా వెళ్తాం?
మనసులో శంకలు కలుగుతాయి.
మీరిద్దరూ అబలలే కాక ఇక నన్ను కూడా అబలం చేస్తున్నారు. నేను చెప్పానుగా నేనిక్కడికి తపస్సు చేయవచ్చానని. అందుకై నిర్భయత్వం, దృఢత్వం, సంకల్పాలు అవసరమవుతాయి. ఇక వెళ్ళండి ఇద్దరు.
మా మనసు ఒప్పదు పార్వతి.
మనసు మాట వినకండి, బుద్ధిని ఉపయోగించండి. శివారాధనను చేసేవాళ్లకు ఏ భయమైనా కలుగుతుందా? శివుడు నాతో ఉంటారు. మీరు నిశ్చింతగా వెళ్ళండి.
అయితే నీ ఇష్టం, కానీ అప్పుడప్పుడు మేము నీ గురించి కనుక్కుంటూ ఉంటాం.
Om Namah Shivaya.
Om Namah Shivaya.